స్వాగతం సుస్వాగతం. శ్రీ పూజారి కార్తీక స్వామి వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, కనబడి చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, కనబడి చప్పట్లు. ఓం నమో శ్రీ నారాయణాయ నమః. జత యజమాని ముందుకు రావాలా? మహేష్ గారు, చెట్ల మహేష్ గారు జత యజమాని వచ్చి సన్మానంలో భాగస్వాములు కావాలా?
నిలబడండి, ఫోటో తీస్తాం. వేసుకోలే, ఫోటో తీద్దాం, వేసుకో, వేసుకోండి.
శ్రీ
తల్లారి నువ్వు వేసుకోలేదా?
పూజారి రామాంజనేయ స్వామి వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం జరుగుతుంది.
నిన్ను ఇచ్చింది ఎక్కడే?
జత యజమాని అనా మొదటి జతకు మాత్రమే కోర్టులో పూజా కార్యక్రమం. మీరు ఖాళీ బయట కట్టుకొని రెడీగా ఉండాలని రెండవ నెంబర్ వారు బండయ్య గారు, పూజారి బండయ్య గారు, పొలిగి వారు రెడీ చేసుకొని ఖాళీ బయట కట్టుకొని రెడీగా ఉండాలి. ఆలస్యం లేదు, ఆలస్యం అయితే మటుకు క్రాస్ చేస్తాం.
కమిటీ గారు అందరూ ఇట్లా రండి.
కమిటీ నెంబర్స్ అంతా అందుబాటులో రావాలా? పూజారి రామాంజనేయ స్వామి వారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం జరుగుతుంది.
చేతులు
సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, కనబడి చప్పట్లు, గట్టిగా కనబడి చప్పట్లు. అదేవిధంగా శ్రీ పెద్ద కదిరప్ప స్వామి ధర్మ పుణ్యక్షేత్రం నందు ఇవాళ నిర్వహిస్తున్నటువంటి దేశ బండలాగుడు పోటీలు
కాని కాని కాదు, అందరూ రావాలా.
అదేవిధంగా పూజారి రామాంజనేయ స్వామి మీరు బండకి ప్రారంభించాలా?
నమస్కారము. దేవస్థాన కమిటీకి నమస్కారము, భక్తాదులకి అందరికీ నమస్కారము, పెద్దలకి భక్తాదులకి అందరికీ నమస్కారము. మన బ్రహ్మోత్సవాలు, మన స్వామి కార్యక్రమాలు, నిన్న దూరం పోటీలు అన్నీ బాగా సదాయముగా బాగా జరుపుకున్నాము. కానీ ఈ రోజు కానీ బాగా జరుపుకోవాలని మీ అందరినీ మరి మరీ కోరుకుంటున్నాను. కానీ ఏమన్నా మన దేవస్థాన కమిటీ తరపున కానీ, వాలంటరీ తరపున కానీ, మా తరపున కానీ ఏమన్నా పొరపాట్లుంటే క్షమించండి. ఈరోజు మాత్రం అందరూ బాగా సహకరించి అందరినీ ఇది చేసి మన ఎద్దుల రైతుల్ని, మనమంతా రైతులమే, రైతుల్ని వాళ్ళు వచ్చిన వారిని బాగా సహకరించి పంపవాలని మీ అందరినీ మరీ మరీ కోరుతున్నాను.
స్వామివారు పూజారి రామాంజనేయ స్వామి వారి చేతుల మీదుగా వెనక పక్కల దిగో పూజారి రామాంజనేయ స్వామి వారి చేతుల మీదుగా కొడవలు జరుగుతుంది.
తగిలి బాబు,
గౌరవనీయులు పెద్ద కదిరప్ప స్వామి ప్రధాన పూజారి అయినటువంటి రామాంజనేయ స్వామి వారి చేతుల మీదుగా పోటీ ప్రారంభమవుతుంది. బండ ఎక్కి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
వాడా.
పూజారి రామాంజనేయ స్వామి వారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
అన్న మీరు కొంచెం సైడ్ వచ్చాను అన్నా. సైడ్ రా సైడ్.
మొదటి బహుమతి దాతలైనటువంటి గౌరవనీయులు చిర్రా శ్రీనివాసులు గారు, గౌరవ సర్పంచ్ వెంకటంపల్లి వారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. వారి కుమారుడైనటువంటి కళ్యాణ్ గారు ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
శంకర్ స్వామి బండికి ప్రారంభిస్తున్నారు. గౌరవనీయులు శంకర్ స్వామి చేతుల ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా.
ఈ అంజి
వెంకటాపల్లి గ్రామ సర్పంచ్ వారి కుమారుడు శ్రీనివాసులు గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. అవునా, ఎవరు పేర్లు పిలిచిన మాత్రమే ఎక్కండి మీరు.
అంజి
కమిటీ నెంబర్ కమిటీ నెంబర్ ప్రారంభం లేదు. అంజీ గారు ప్రారంభం చేస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
రా ఇప్పుడు.
చిర్రా శ్రీనివాసులు గారి కుమారుడు కళ్యాణ్ గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. అదేవిధంగా బ్రాహ్మణపల్లి సర్పంచ్ గౌరవ నగరు రాజశేఖర్ గారు కొలుకుంట వాస్తవ్యులు బండికి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఎక్కి
నగరు రాజశేఖర్ గారు బ్రాహ్మణపల్లి సర్పంచ్ కొలుకుంట వాస్తవ్యులు పన్నెండు వేల ఐదు వందల రూపాయల దాత బండ ఎక్కి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. మన బహుమతి దాతలు ఎవరైనా ఉంటే ఎక్కండి, మీరు అవకాశం అయితే అవసరం లేదు, ఓకేనా?
Okay okay.